రే సారీరా.
ఏంటో వాడు అంత కోపం వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ మనకు అప్పివ్వడరా?
ఒరే ఒరే ఆగరా రే.
అడుగు. సారీ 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 అను.
రే
ఈ రాహుకాలంలో ఎక్కడికి రాని ప్రయాణం?
మీతో ప్రతి నిమిషం నాకు రాహుకాలమేరా. నేను ఇక మీతో ఉండలేదు. బాయ్.
మా ఇద్దరిని అనాథం చేసి వెళ్ళిపోతావా?
మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు వెధవ పనులు చేయడం మానరు. మీ మూలంగా నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నాను. రాస్కెల్స్.
ఒరేయ్, నువ్వు వెళ్ళిపోతే ఇక్కడి నుంచి దూకి చేస్తానంతే.
Thanks రా. ఆ దూకేదేదో ఇద్దరు జాయింట్గా దూకండి.
సరే, జై బజరంగ్ బలి.
రే సుధా, అమ్మా! రే నీతో పాటు నేను. అమ్మా
పైకి రండిరా, అగరబత్తి గడి తల పగిలింది.
అయితే తొందరగా పదరా, నన్ను లాగండి.
అయ్యో బాబోయ్,
అగరబత్తి గారు చూస్తాడు.
ఒక్క పని చేయరా మీరు, ఇరిటేటింగ్ idiots.
ఒరే, నువ్వేమైనా తిట్టరా, యమగండం మీద ఒట్టుగా ఇంకెప్పుడు నన్ను విసిగించావురా?
Okay, but one condition.
నువ్వు ఏ Condition పెట్టినా ఒప్పుకుంటావురా, కానీ మమ్మల్ని వదిలి వెళ్ళకురా.
ప్లీజ్.
ఈ లాడ్జి ఖాళీ చేయాలి.
మరెక్కడుంటావు?
ఇల్లు అద్దెకి తీసుకుందాం.